భోళా శంకర్ తర్వాత గ్యాప్ బానే తీసుకుంటున్నారు చిరంజీవి. ప్రస్తుతానికి విశ్వంభర మాత్రమే కళ్ల ముందు కనిపిస్తున్నా తెర వెనక మాత్రం భారీ ప్లానింగ్ చేస్తున్నారు మెగాస్టార్. ఒక్కరో ఇద్దరో కాదు, ట్రెండింగ్లో ఉన్న ఈ జనరేషన్ దర్శకులు చాలా మందిని లైన్లో పెడుతున్నారు చిరు. మరి ఈ మెగా ప్లానింగ్ వెనుక అసలు కథేంటి?
వాల్తేరు వీరయ్య ఇచ్చిన సంతోషాన్ని చిరంజీవికి ఎక్కువ రోజులు ఉండనివ్వలేదు భోళాశంకర్. ఈ సినిమాతో చిరు స్టోరీ సెలెక్షన్ పైనే విమర్శలొచ్చాయి. దాంతో గ్యాప్ తీసుకున్నా పర్వాలేదు గానీ కాంటెంట్లో నో కాంప్రమైజ్ అంటున్నారు చిరంజీవి. ప్రస్తుతం ఆయన నటిస్తున్న విశ్వంభర విజువల్ ఎఫెక్ట్స్ పై కూడా రీవర్క్ జరుగుతోంది. ట్రెండింగ్లో ఉన్న కుర్ర దర్శకులందరినీ లైన్లో పెడుతున్నారు చిరు. ఇప్పటికే దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెలతో ఊర మాస్ సినిమాని అనౌన్స్ చేశారు. ఈ సినిమాతో బ్లడ్ బాత్ ఖాయమంటున్నారు చిరు. పైగా నాని ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ఇక సెన్సేషనల్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో ఘరానా మొగుడు, రౌడీ అల్లుడు లాంటి మాస్ ఎంటర్టైనర్ ప్లాన్ చేస్తున్నారు మెగాస్టార్.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
చిరంజీవిని కలిసి ఎలాంటి కథ కావాలో తెలుసుకుని స్క్రిప్ట్ రాస్తానంటున్నారు అనిల్ రావిపూడి. సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు టార్గెట్గా ఈ సినిమా రెడీ అవుతుందట. ఇక వెంకీ అట్లూరి పైన కూడా గురిపెట్టారు చిరు. ఈ మధ్య చిరంజీవిని వెంకీ కలిసిన విషయాన్ని కన్ఫర్మ్ చేశారు నిర్మాత నాగవంశీ. మొత్తానికి ట్రెండింగ్లో ఉన్న యంగ్ డైరెక్టర్స్ అందరిపైన ఫోకస్ చేశారు మెగాస్టార్.